ఇప్పుడు మీరు చాలా ట్రావెల్ చేస్తుంటారు కాబట్టి ఫుడ్ విషయం వచ్చేసరికి అంటే టేస్ట్ ఎలాంటి ఫుడ్ నచ్చుతుంది?
నాకు రోజు ఇడ్లీ పెడితే three hundred and sixty five days idli తినగలను.
వాము.
అండ్ టమాటో పప్పు అయితే I can eat every day అండి. ఇవి కాకుండా ఇంకా నా favourite food is momos and Thai food. It's my favourite basic street food, basic Thai street food. ఇంకా మోమోస్ అయితే మాత్రం తెగ తింటా.
ఒక మూవీలో మీకు ఎలాంటి క్యారెక్టర్ ఇష్టం?
అది ఏదో ఉన్నది అని కాకుండా ఆ క్యారెక్టర్కి ఒక పర్పస్ ఉండాలి, ఆ స్టోరీని అది ఏదో ఒకలా నడిపియాలి. అలాంటి క్యారెక్టర్స్ నాకు ఇష్టం. I I choose that kind of characters only. మనం నడిపించకుండా సినిమా అంతా ఉంటారు కానీ అప్పుడప్పుడు, బట్ ఆ సినిమాలో ఆ క్యారెక్టర్కి వాల్యూ ఉండదు, సినిమా అంతా ఉంటారు.
వర్త్లెస్.
యా, వర్త్లెస్ అని నేను చెప్పలేను. నా వరకు ఫీలింగ్ ఏంటంటే ఆ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్కి ఆ స్టోరీతో ఏదో కనెక్షన్ ఉండాలి, ఒక రీజన్ ఉండాలి, ఎందుకు అది ఉంది అని. That is my whole point.
Okay ma'am, heroines లో మీకు బెస్ట్ గా ఇష్టమైన వాళ్ళు ఎవరు?
Yeah, these days everyone is killing it. Yeah, everyone is killing it. I like everyone, and uh, I like what Sreeleela is doing these days. I like Sai Pallavi. I like uh, Sam. మనం ఈ మధ్య పాన్ ఇండియా ఫామ్ లో చూసుకుంటే దీపిక, ఆలియా, రష్మిక మందన కిక్యాస్ యానిమల్ లో wow. It's cinema is going forward, దాంతో మనుషులు కూడా వెళ్తున్నారు. So it's nothing like one two people. I like everyone.
Okay ma'am.
Yeah,
Ma'am, మీరు చేసిన మూవీలలో best character?
all are my favourite characters. అన్ని క్యారెక్టర్స్ ఇష్టం, కానీ ఒక క్యారెక్టర్ ఒక రిప్రజెంట్ చేస్తుంది. మంత్ ఆఫ్ మధులో వాసుకి ఒక విడో విమెన్ అందరినీ రిప్రజెంట్ చేస్తుంది. ఒక స్ట్రాంగ్ గా వాళ్ళ లైఫ్ ఆగిపోలేదు, ఒక మనిషి చచ్చిపోవడం మన చేతిలో ఉన్నది కాదు.
అవును.
So I like the strength of that character. Otherwise ఇప్పుడు కిరణ్ రెడ్డి దూతాలో, మాయలోలో మాయా, every everything is nice. జనాలకి చెప్పే విషయంలో ఒక స్ట్రాంగ్ నేచర్ ఉన్న దాంట్లో I I like Vasuki.
Okay ma'am, self motivation వచ్చేసరికి ఒక గర్ల్ కానీ చెప్పాలి అని అంటే ఏం చెప్తారు?
మనం ఎంత మనల్ని ప్రేమించగలిగితే ఆటోమేటిక్గా అందరూ మనల్ని ప్రేమిస్తారు. సో మోటివేషన్ ఎప్పుడు వస్తుంది? నలుగురు మనల్ని ప్రేమిస్తున్నారంటే ఒక కైండ్ ఆఫ్ ఎనర్జీ. నలుగురు ఎందుకు ప్రేమిస్తారు? మనం ఫోర్స్ చేస్తే, మనం మనలా ఉండకపోతే ఎవరికి ఎవరు ప్రేమించలేరు. Think we have to love our self. మన ఎప్పుడు మనం ప్రేమిస్తామో అప్పుడు మనం మనలా ఉంటాం, ఆటోమేటిక్గా అందరికీ నచ్చుతాం. Then I think life changes.
Okay, ఇప్పటిదాకా మీ ట్రావెల్లో అంటే ఆ డే జరగపోయి ఉంటే బాగుండు అని ఫీల్ అయినది ఏదైనా ఉందా?
లేదండి. ఆరు అప్పటికప్పుడు ఆ కష్టం వచ్చినప్పుడు అది చా ఎందుకు ఇలా అయ్యింది, నాకే ఎందుకు అయిందని నేను కూడా ఏడ్చాను. బట్ అది అలా జరిగింది కాబట్టి నేను ఈ రోజు ఇంత స్ట్రాంగ్ గా నించున్నాను.
Okay,
I think there is no regrets for anything. Yeah
okay, అంటే మీ డేర్నెస్ నేను విన్నాను ఏంటంటే ప్లెడ్జ్ రాకపోయినా నిలబడి ప్లెడ్జ్ చెప్పడానికి,
<laughs> yeah అవునవును.
అంతే అంటారా?
I think fourth standard లో టూ థౌసండ్ మెంబర్స్ ముందు స్కూల్లో కూర్చొని పనిష్మెంట్ కింద లేట్గా వచ్చినందుకు ప్లెజ్ చెప్పాలన్నమాట. India is my country and all Indians are my brothers and sisters. తర్వాత నాకు రాదు.
తర్వాత రాను.
అదే చెప్పాను నేను స్టేజ్ మీద, ఇస్కి ఇస్కి ఆగే ముझे नहीं आता.
రాదు రాదు అని చెప్పడంలో తప్పేంటి? కొడతారా ఏంటి ఎవరైనా?
అంతే.
ఆగిపోతేనే కదా తిడతారు.
అవును.
యా.
ఓకే, మొత్తానికైతే డేర్ చేసేసారు.
ఎస్.
లేట్ ఎందుకు వెళ్ళారు మరి?
స్కూల్కా నేను లేట్ అండి. నేను యూజువల్లీ కొంచెం లేట్ పర్సన్. ఇప్పుడు అంటే సినిమాల్లో మన చేతిలో ఉండదు కాబట్టి టైంకి వెళ్ళిపోతున్నాం, కానీ otherwise I'm a very slow person.
Okay, ఫోన్లో ఎక్కువ యూజ్ చేసే app? Instagram, Facebook, WhatsApp?
Oh, WhatsApp.
WhatsApp. Favourite food?
Indian అయితే ఇడ్లీ, ఇడ్లీ అండ్ టమాటో పప్పు.
Okay.
Otherwise I like momos అండి. I'm a huge fan of momos.
Okay.
నాకు చాలా ఇష్టం.
Favourite colour?
White, black. I feel everything suits me.
Okay. Favourite dressing? Western, I think.
Western. నన్ను చూస్తే అనుకుంటారు వెస్ట్రన్, కానీ actually I like I like churidars. నేను పెద్ద వేసుకోను కానీ.
కానీ ఇష్టం.
ఆ, ఇష్టం, బాగుంటాయి.
ఓకే, మీరు ఎలాగా ఉన్నప్పుడు చేసే థింగ్స్?
అలోన్ గా ఉన్నప్పుడు చేసే things, I'm self obsessed. Alone గా ఉన్నప్పుడు I'm just either reading books, reading how can I improve myself అని ఏదో పిచ్చి పనులు, నాలుగు పనులు ఏదో చేస్తూ ఉంటాం. యా.
ఓకే, మీకు కుకింగ్ వచ్చా ma'am?
I love cooking. I cook really nice. అన్ని చేస్తాను, అన్ని.
ఓకే.
మండితో సహా అన్ని I can cook.
Okay, me life goal ma'am?
My life goal goal అంటూ పెద్దగా ఏం లేదు. I just want be happy at every process, every stage. I want be happy.
Okay.
Yeah, I don't ఒకరిని తొక్కేసి వెళ్ళాలని లేదు, నాకు నేనుగా పరిగెట్టుకుంటూ ముందుకెళ్ళాలని ఉంది. So I just want be happy.
Happy ఉండడం లైఫ్.
Yeah.
Ma'am, marriage ఎప్పుడు మరి?
ఇంత తొందరగానా? <laughs> When I find a guy, first I have to find a boyfriend, then I have to find a guy for marriage.
Okay, find చేసుకోవాలంటే కావాల్సిన క్వాలిటీస్?
రోజు మారిపోతాయి. <laughs> ఈ రోజు ఒకటి అనిపిస్తుంది, బట్ రేపటికి మారిపోవచ్చు. So yeah.
అంటే మీరు అనుకునేది మారిపోవచ్చా, వాళ్ళు మారిపోవచ్చా?
నేను అనుకునేదే మారిపోవచ్చు. రోజు రోజుకి మనం కూడా ఎదుగుతాం కదా, ఎదుగుతున్నప్పుడు మన కోరికలు కూడా మారుతాయి.
Okay ma'am, thank you so much.
Thank you, thank you so much. It was fun.
Okay.